అసలు రెస్టారెంట్లో చెఫ్స్కు ఎంత శాలరీ ఉంటుంది? ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకునే వారికి, అంటే కొత్తగా ఏం తెలియదన్న వారికి మాత్రం 9,000 ఉంటుంది. కొంచెం కటింగ్ వచ్చేసి మాస్టర్కి హెల్ప్ చేసే వారికి మాత్రం 12 నుంచి 15,000 ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కామిని 1 ఉంటుంది. కామిని 1 అంటే ఇతను మాస్టర్ కింద చేస్తుంటాడు, వర్క్ వస్తుంది, కాకపోతే పర్ఫెక్ట్ రాదు. ఇలాంటి వారికి మాత్రం 18 నుంచి 22,000 ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళకి ఒక హెడ్ ఉంటాడు ఒక డిపార్ట్మెంట్కు, అంటే ఇండియన్ కానీ చైనీస్ కానీ తందూరి ఐటమ్స్ కానీ ఇతనికి హెడ్ ఉంటాడు. హెడ్కి వచ్చేసి 25,000 నుంచి 35,000 మధ్య నడుస్తుంది, అంటే ఒక సీనియర్ని బట్టి. నెక్స్ట్ వచ్చేసి ఆల్రౌండర్ మాస్టర్ ఉంటాడు. ఇండియను, చైనీసు, సౌత్ ఇండియను ఇలా అన్ని చేస్తుంటాడు. ఆ మాస్టర్కి మాత్రం 35,000 నుంచి 45,000 మధ్య ఉంటుంది. వీళ్ళకి కాకుండా వీళ్ళకి ఒక హెడ్ షెఫ్ ఉంటాడు. హెడ్ షెఫ్కి వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 50,000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అతను సీనియర్ బట్టి ఇతను ఏం చేస్తారంటే ఏం చేయడు, వీళ్ళందరూ లీడ్ చేస్తూ ఉంటాడు. మెను కొత్త మెను ఏం పెట్టాలి, నెక్స్ట్ ఫుడ్ని ఎలా మనం డెవలప్ చేయాలి అనేది ఇతని ఆలోచనలు ఉంటాయి. ఇతను వచ్చేసి హెడ్ చెఫ్ ఉంటాడు, మొత్తం చూసుకుంటాడు. ఇంకో వచ్చేసి ప్రజెంట్ దాబాలను అయితే ప్రజెంట్ ఎట్లా నడుస్తుందంటే మామూలుగా ఇప్పుడు దాబా మాస్టర్లు మామూలుగా నేపాల్ వాళ్ళు ఇలా వచ్చి మామూలుగా ఓన్లీ ఫ్రైడ్ రైస్ అలా చేస్తుంటారు కదా, వాళ్ళు వచ్చేసి రోజుకి వచ్చేసి 1000 రూపాయలు తీసుకుంటున్నారు. 1000 రూపాయలు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ ప్రకారం చెప్తున్నారు, 2025 మార్కెట్ ప్రకారం చెప్తున్నాను. వీళ్ళకు కొన్ని అడ్వాన్సులు కూడా ఉంటాయి. కొంతమంది మాస్టర్లకు అడ్వాన్స్ ఎలా ఉంటాయంటే మాస్టరు ఓనర్ మాట్లాడుకున్న తర్వాత అది ఎలా కటింగ్ చేసుకుంటారో వాళ్ళ ఇష్టం, ఇలా ఉంటాయండి. ప్రజెంట్ అయితే శాలరీస్ అనేది ఈ విధంగా ఉంటున్నాయి. ఇంకా టిఫిన్ మాస్టర్ అనేది చాలా టైట్ అయిపోయింది. టిఫిన్ మాస్టర్లు అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, 40-45 వేలు. ఇంకా ఉదయం ఒక దగ్గర చేస్తున్నారు, సాయంత్రం కూడా మళ్ళీ ఇంకో రెస్టారెంట్లో చేస్తున్నారు వర్క్, అలా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క టిఫిన్ మాస్టర్ మినిమం 60,000 నుంచి 80,000కు సంపాదిస్తున్నారు సిటీలో దాదాపుగా. అంటే లోకల్లో కాదండి, నాన్ లోకల్లో, అంటే లోకల్లో కాదండి, సిటీలో, పెద్ద పెద్ద సిటీల్లో. మామూలుగా లోకల్ అయితే 30,000 35,000 అలా సంపాదిస్తున్నారు ఇట్లా. ఇంకా క్యాటరింగ్ బిజినెస్ పెట్టుకుంటే మాత్రం, క్యాటరింగ్ పోతే మాత్రం ఒక సీనియర్ని బట్టి ఇస్తారండి క్యాటరింగ్ బిజినెస్, క్యాటరింగ్ మాస్టర్స్ కంటే. అంటే ఎలా అంటే ఒక చెఫ్కు ఒక 5,000 ఇస్తారు, ఒకళ్ళకి 1000 రూపాయలు ఇస్తారు, ఒకళ్ళకి 600 ఇస్తారు. ఇలా క్యాటరింగ్స్ పోయే మాస్టర్లకు ఇలా ఉంటుందండి ప్రజెంట్ అయితే. ఓకేనండి, thank you.